మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్గూడ పరిధిలోని చప్పిడి అడవిరెడ్డి గార్డెన్లో september 22న నిర్వహించే విశ్వశాంతికై శ్రీమద్ విరాట్ vishwakarma మహాయజ్ఞ కార్యక్రమాన్ని పురస్కరించుకొని vishwakarma మహాయజ్ఞానికి సంబంధించిన గోడ పత్రిక మరియు చేతి పత్రికలను ఆదివారం అల్మాస్గూడలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం vishwakarma yagn కమిటీ సభ్యులు మరియు స్థానిక కాలనీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మరియు ఇతర విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులతో కలిసి గోడ పత్రికలు మరియు చేతి పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కులాలకు అతీతంగా vishwakarma మహాయజ్ఞం నిర్వహిస్తున్నామని, అలాగే vishwakarma భగవాన్ మరియు బ్రహ్మంగారి ఖ్యాతి విశ్వవ్యాప్తి చెందేలా అడుగులు వేస్తున్నామని, september 22న జరిగే యజ్ఞానికి కులాలకు అతీతంగా నిర్వహించే యజ్ఞ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా అందరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో vishwakarma మహాయజ్ఞ కమిటీ చైర్మన్ నారోజు కుమార స్వామిచారి, అధ్యక్షుడు అవాంచ మురళీచారి, ప్రధాన కార్యదర్శి ఇంద్రకంటి రఘునందన్ చారి, కోశాధికారి బండోజు రవిచారి, వీరచారి, రాజేష్ చారి, సంతోష్ చారి, భరత్ చారి, కనకయ్యాచారి, మీడియా ఇన్ఛార్జ్ కుందనం రవికిరణ్ చారి మరియు కమిటీ సభ్యులు ఎల్బీ నగర్ యజ్ఞ కమిటీ అధ్యక్షుడు నరేష్ చారి, విశ్వబ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటాచారి మరియు వారి కమిటీ సభ్యులు, శ్రీ సాయి హోమ్స్ కాలనీ అధ్యక్షుడు బాలాజీ గౌడ్ మరియు శ్రీ హిల్స్ కాలనీ ఉపాధ్యక్షుడు సంతోష్ రెడ్డి, శ్రీ శ్రీ హోమ్స్ అధ్యక్షుడు రంజిత్ గౌడ్ మరియు ఇతర కాలనీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
बोले हनुमान जी महाराज की जय। श्री राम,
జై శ్రీరామ్.
<laughs>
అన్న చేయబెట్టండి.
ఓం నమో vishwakarma. ఓం నమో vishwakarma. ఓం నమో vishwakarma. ఓం నమో శ్రీ vishwakarma. ఓం నమో శ్రీ vishwakarma. ఓం నమో విశ్వకర్మనే నమః. శ్రీమద్ విరాట్ vishwakarma మహాయజ్ఞ కార్యక్రమానికి september 22 చప్పిడి అడవిరెడ్డి గార్డెన్ అల్మాస్గూడ పరిధిలో గల చప్పిడి అడవిరెడ్డి గార్డెన్లో నిర్వహించ తలపెట్టినటువంటి శ్రీ విరాట్ vishwakarma మహాయజ్ఞం సంబంధించిన కరపత్రము మరియు గోడపత్ర ఆవిష్కరణకు విచ్చేసినటువంటి బంధువులందరికీ మరియు ఇతర కాలనీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు స్వాగతం పలుకుతూ ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్లో ఈ యొక్క కరపత్రాన్ని అర్చకులచే పూజ నిర్వహించి తదనంతరం ర్యాలీగా ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసి ఇక్కడ కాలనీ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శుల సమక్షంలో ఇతర సంఘాల అధ్యక్షుల కార్యదర్శుల సమక్షంలో ఈ యొక్క కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా హిందూ బంధువులందరికీ నమస్కరించి తెలియజేసేది ఏమనగా, september 22న అల్మాస్గూడ చప్పిడి అడవిరెడ్డి గార్డెన్లో జరగబోయేటటువంటి ఈ vishwakarma మహాయజ్ఞానికి కూడా హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున ఇదే మా ఆహ్వానం. ప్రతి ఒక్కరు కూడా హిందూ అయిన ప్రతి వ్యక్తి కూడా ఆ యొక్క యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ, దీనికి ముఖ్య అతిథిగా బ్రహ్మంగారి మఠం ఈశ్వరీదేవి పీఠం మఠాధిపతి అయినటువంటి శ్రీ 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 వీర శివకుమార స్వాముల వారు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేయుచున్నారు. వారి యొక్క ఆశీర్వచనం, వారి యొక్క ప్రవచనం ఉంటుంది కనుక తప్పనిసరిగా హిందూ బంధువులందరూ కూడా ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ విశ్వబ్రాహ్మణులు మరియు ఇతర కులాల వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ వేల సంఖ్యలో పాల్గొని ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ హిందూ బంధువులందరికీ ఇదే మా స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై vishwakarma.
రేపు september 22వ తారీఖున జరిగే vishwakarma yagn మహోత్సవానికి అల్మాస్గూడ ఈ 7 డివిజన్లో ఉన్న విశ్వకర్మలు అందరూ రావాలి. అందరితో పాటు మన కుల అతీతంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం కాబట్టి జన సమీకరణ అతి పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటూ జై vishwakarma.
నరేశ్చారి ఎల్బీ నగర్ యజ్ఞ కమిటీకి అధ్యక్షునిగా నూతనంగా ఎన్నికైన కుమారస్వామి అన్న కూడా అల్మాస్గూడలో యజ్ఞం నిర్వర్తిస్తారు. వాళ్ళు september 22కు నిర్వర్తిస్తారు. ఆ కార్యక్రమానికి మా యజ్ఞ కమిటీ సభ్యులం అందరం వచ్చి ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేస్తాం.
నా పేరు నర్సింగ్ బాలాజీ గౌడ్ అండి. శ్రీ సాయి హోమ్స్ అల్మాస్గూడ కాలనీ అధ్యక్షుడిని. మన ఈ శ్రీ సాయి హోమ్సే కాకుండా ఈ అల్మాస్గూడ పరిధిలో ఏర్పాటు చేసినటువంటి vishwakarma యజ్ఞానికి పెద్ద ఎత్తున భక్తులందరూ హాజరు కావాలని కాలనీ అధ్యక్షునిగా నేను అన్ని కాలనీ వాసులకు, మా కాలనీ వాసులందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మా కాలనీ తరపున ప్రత్యేకంగా మేము శ్రద్ధ తీసుకొని విజయవంతం చేయడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నామండి.
నా పేరు Shivanand Reddy, Sri Hills Colony vice president. So ఈ కార్యక్రమానికి అందరూ కూడా హిందూ బంధువులు అనుకొని, హిందూ దేవుడిగా అందరూ భావించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. ఓన్లీ ఈ యొక్క ఒక కులానికి సంబంధించింది కాకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక విన్నపంగా భావించి అందరూ వచ్చి దీన్ని ఘన విజయం చేయాలని కోరుకుంటున్నాను.
ZP road Vishwakarma welfare association సంఘం తరపు నుంచి మాట్లాడుతున్నాం. మా అధ్యక్షుడు వెంకటాచారి, ఉపాధ్యక్షుని యాదముల మహనాచారి నేను. అయితే ఈ కుమారన్న అల్మాస్ కూడా యజ్ఞ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు మాకు పిలుపు అందించిండు. మా తరపు నుంచి కూడా మద్దతు తెలుపుతూ మేము భారీ ఎత్తున వచ్చి మేము దీన్ని విజయవంతం చేస్తామని కోరుకుంటున్నాం.
vishwakarma వెల్ఫేర్ అసోసియేషన్ సంఘం జడ్పీ రోడ్ నుంచి ఆధ్వర్యం నుంచి మేము మాట్లాడుతున్నాం. vishwakarma సంఘం ఆధ్వర్యంలో అల్మాస్ కూడా పరిధిలో యజ్ఞం చేయుచున్న vishwakarma బంధుమిత్రులందరికీ మా నుంచి సహసహకారాలు ఉంటాయి. మేము ఒక ర్యాలీతో యజ్ఞానికి వచ్చి మేము జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.